తన అందచందాలతో కుర్రకారుని ఎప్పుడు హీట్ పుట్టిస్తూ ఉంటుంది రష్మి గౌతమ్ అని చెప్పుకోవచ్చు. ఇక బుల్లితెరలో చూసుకుంటున్నట్లయితే జబర్దస్త్ ద్వారా యాంకర్గా పరిచయమైన ఆమె కుర్రకారు గుండెల్లో చెరగరాని ముద్ర వేసిందని చెప్పుకోవచ్చు. హాట్ యాంకర్గా అందరినీ ఎంతగానో కొద్ది సమయంలోనే ఎంతో అభిమానులను సంపాదించుకుంది. తర్వాత ఆమె సినిమాల్లో కూడా హీరోయిన్గా నటించి అక్కడ కూడా తన గ్లామర్ డోస్ ద్వారా విపరీతమైన క్రేజ్ సంపాదించుకుందని చెప్పుకోవచ్చు. సుధీర్ లవ్ ట్రాక్తో ఈమె చాలా ఫేమస్ అయిపోయింది బుల్లితెరలో. ఇక వీళ్ళిద్దరు చేసే రచ్చ అంత ఇంత కాదని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఆమె బుల్లితెరలోనే ఇక స్థిరంగా ఉంటుంది. చేతి నిండా షోలతో యాంకరింగ్ చేసుకుంటూ ఇక గడుపుతుందని చెప్పుకోవచ్చు. శ్రీదేవి డ్రామా కంపెనీ ఎక్స్ట్రా జబర్దస్త్లో ఆమె యాంకర్గా చేస్తూ అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటుంది. అడపాదడపా ప్రీలీజ్ ఈవెంట్లు కూడా చేస్తూ అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటున్న ఈమె కొద్దిసేపటి క్రితమే రష్మి సూసైడ్ చేసుకొని అకాల మరణం చెందిందనే వార్త అందరినీ ఎంతగానో బాధాకరానికి గురిచేసింది. ఈ విషయం తెలుసుకున్న ఆమె అభిమానులు ఒక్కసారిగా శోకసంద్రంలో మునిపారు. బుల్లితెర నటీనటులతో పాటు ఎంతోమంది ఈమె అభిమానులు, అలాగే చూసుకున్నట్లయితే ఎంతోమంది స్నేహితులు ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. తర్వాత అసలు విషయం తెలుసుకొని అందరూ ఊపిరి పీల్చుకున్నారని చెప్పుకోవచ్చు. కొద్దిసేపటి క్రితమే ఇక ఆత్మహత్య చేసుకొని ఈ అగత్యానికి పాల్పడింది రష్మియే కానీ మన తెలుగు ఇండస్ట్రీకి చెందిన రష్మి కాదట. వివరాల్లోకి వెళ్తే ఒడియా బుల్లితెర నటి రష్మి రేఖ చూసుకుంటున్నట్లయితే గత రాత్రి ఆత్మహత్యకు పాల్పడింది. భువనేశ్వర్లోని గదసాహి ప్రాంతంలో సమీపంలోని నాయపల్లిలో ఉన్న తన అద్దె ఇంట్లో ఆమె ఉరివేసుకొని ప్రాణాలు తీసుకుంది. గత కొద్ది రోజులుగా ఈ ఇంట్లోనే రష్మి అద్దెగా ఉంటుంది అన్న సంగతి అక్కడే ఉన్న స్థానికులు చెప్పుకొస్తున్నారు. ఇంటి యజమాని అందించిన సమాచారంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. రష్మి ఆత్మహత్య చేసుకున్న గదిలోనే ఓ సూసైడ్ నోట్ కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అందులో తన మరణానికి ఎవరూ కారణం కాదని తెలిపింది. ఇంకా I love you San అని రాసుకొచ్చింది. రష్మి వయసు కేవలం 23 ఏళ్ళు సంవత్సరాలు మాత్రమే. జగత్ సింగ్పూర్ జిల్లాకు చెందిన రష్మి కెమిటి కభీ హై కహ అనే ఒడియా సీరియల్లో గుర్తింపు తెచ్చుకుంది. ఏది ఏమైనా ఈమె మరణం అందరినీ ఎంతగానో బాధాకరానికి గురిచేసింది. రష్మి ఆత్మహత్య చేసుకుందనగానే అందరూ ఒక్కసారిగా మనకి ఎంతో ఇక తెలిసిన సుపరిచితురాలైన రష్మి గౌతమ్ అనుకున్నారు. కానీ తర్వాత పూర్తి వివరాలు తెలుసుకున్నాక అందరూ ఇక ఊపిరి పీల్చుకున్నారు. ఏది ఏమైనా సినీ ఇండస్ట్రీలో వరుస విషాదాలతో ఇక ఎంతగానో అందరూ తల్లడిల్లిపోతున్నారని చెప్పుకోవచ్చు.